ఓన్లీ ఆడియన్స్ సుఖం కోసం.
ఈ సినిమా ఎమోషన్ సీన్స్ ఉన్నాయి, దానికి మీరు ఎంతవరకు కనెక్ట్ అయ్యారు? రియల్ గా
అది ఆడియన్స్.
ఈ సినిమా
ఇప్పుడే ఇప్పుడే అందిన వార్త, ఇప్పుడే అందిన వార్త, ఒక్క నిమిషం ఆగా. అదే ఇప్పుడే అందిన వార్త, ఒక్క నిమిషం, వాళ్ళు కూడా
మోహన్ మోహన్ నువ్వు ముందుండు, కొంచెం తోడ గ్యాప్ దగ్గర.
ఇప్పుడే ఇప్పుడే అందిన వార్త చిన్నది.
ఓకే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బ్రదర్, వార్త చెప్తున్నారు.
ఒక్క నిమిషం బ్రదర్, ఒక్క నిమిషం.
కాదు బ్రదర్, ఒక్క నిమిషం ఇది మాట చెప్తున్నారంటే
బాబు, ఒకసారి ఒకసారి అనౌన్స్మెంట్. ఇప్పుడే అందిన వార్త. ఇటు అటు ఉంటే మేము అటు తిరగల ఎట్లా?
సార్ చెప్పండి సార్, ఎలా అనిపించింది సార్ మూవీ?
అబ్బాయి డ్రామా, నీ పేరేంటి?
ఎలా అనిపించింది ఇన్ఫర్మేషన్?
ఇప్పుడే అందిన వార్త.
రావాలా రావాలా? డైరెక్టర్ గారా?
టికెట్ ఎక్కడ ప్లీజ్?
అది అవసరం లేదు.
ఓకే, ఇది స్క్రీన్ అట్లా చూపించండి, కెమెరా వైపు తిప్పండి. ఆయన వర్జిన్ బాయ్స్ మూవీకి టికెట్ తీసుకున్నారు and he is the second iPhone winner for this movie.
Super super.
బాబు, నీ పేరేంటమ్మా?
ఉల్టా ఉల్టా.
కంగ్రాచులేషన్స్.
మీరు మీరు పట్టుకోండి.
ఉల్టా. అది
ఎలా ఫీల్ అవుతున్నారు బ్రదర్? ఐఫోన్ గెలుచుకున్నారు కదా.
సినిమా చూసిన కానివ్వండి, ఇట్లా మనీ ఇట్లా ఐఫోన్ అట్లా అంటున్నారు కదా, ఇదేమన్నా ఫేక్ ఉంటుందేమో ఏమన్నా అట్లా అంటూనే ఉంటారు, కానీ ఇట్లా ఇస్తారు ఇవ్వరు అని డౌట్లు ఉంటాయి. కానీ మేడం మీద కానీ, ప్రొడ్యూసర్ సార్ మీద కానీ, డైరెక్టర్ సార్ మీద కానీ కాన్ఫిడెన్స్తో ఒకసారి వెళ్తే పోయేదేముంది? నార్మల్గా అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ పోతాయి అంతే.
అంటే సినిమా కోసం రాలేదు, నువ్వు ఐఫోన్ కోసం వచ్చావు.
అట్లా ఏం కాదు, టీం
అది పోయేదేముంది అంటే
టీం అందరూ అంత ఇన్స్పిరేషన్గా అట్లా చెప్పడం అంటే, కాన్ఫిడెన్స్గా చెప్పడం అంటే నార్మల్ విషయం కాదు. ఒక ఐఫోన్ కొనాలి అంటే ఫిఫ్టీ థౌసండ్ సిక్స్టీ థౌసండ్ పైనే ఉంటుంది. అది లెవెన్ ఐఫోన్స్ ఇవ్వాలి అంటే నార్మల్ విషయం కాదు. అలాగే మనీ రైన్ అనేది కూడా చేశారు లోపల, మేము కూడా చూసాము. అది చాలా ఫీల్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మూవీ అయితే చాలా చాలా సూపర్గా ఉంది. ఇంకా మేడం అయితే ఇంకా సూపర్ సూపర్.
కాదు, మీ పేరు చెప్పండి ఫస్ట్.
సతీష్.
సతీష్ గారు, ఇప్పుడు ఇలాంటి చిన్న అంటే సినిమాలకి జనాలు రాని టైంలో ఇలా ఐఫోన్స్ ఇలా పెట్టి జనాలు రప్పిస్తున్నారు, ఎలా అనిపిస్తుంది కాన్సెప్ట్ కూడా?
ఐఫోన్ వచ్చింది కదా.
వన్ సెకండ్, జస్ట్ మీరు ఓపెన్ చేసి
అదృష్టంగా భా- భావిస్తున్నారా? ఐఫోన్ వచ్చిందిగా.
జనాల్ని రప్పించడానికి సిక్స్టీ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్ phone అయితే ఇయ్యం కదా.
ఐఫోన్ ఓపెన్ చేస్తున్నాడు.
ఐఫోన్ వచ్చింది కదా, అదృష్టంగా భావిస్తున్నారా సతీష్ గారు?
ఏం పని చేస్తావు బాబు నువ్వు?
ఎస్, జాగ్రత్త, కింద పడకుండా చూసుకో.
జాగ్రత్త, జనాల్లో కింద పడిపోతే ఏడుస్తావు.
ఇది సెకండ్ ఐఫోన్. ఇంకా తొమ్మిది ఐఫోన్లు ఇవాళ రేపట్లో మీ మీకు వచ్చేస్తున్నాయి. థియేటర్లో కూడా చాలా థియేటర్లో డబ్బుల వర్షం మొదలైంది. చాలా మంది నుంచి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. డబ్బుల వర్షం పడిన వాళ్ళు వీళ్ళందరి నుంచి వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఈ ఫోన్లో డబ్బుల కంటే కూడా మూవీ అనేది వంద రెట్లు గిఫ్ట్ సార్. మేము ఇంత హ్యాపీగా ఈ రోజుల్లో యూత్ఫుల్ మూవీని చూడలేదని మాకు అప్లాడ్స్ వస్తున్నాయి. Thank you మీకు అందరికీ, అభిమానానికి thank you so much.
So ఈ ఫోన్ మీరే వాడతారా, ఎవరికైనా ఇస్తారా?
ఇవాళ రేపట్లో
మీ పాత ఫోన్ ఏం చేస్తారు?
అన్ని
మీ పాత ఫోన్ ఏం చేస్తారు? ఈ ఫోన్ ఏం చేస్తారు?
సూపర్ సార్, ఐఫోన్ కొట్టారు.
పెంచొచ్చు ఆఫర్లు కూడా సాయంత్రం డిసైడ్
మూడు వందల రూపాయలు.
కాదు, వర్జిన్ బాయ్స్ వీళ్ళకి ఎంత ఉపయోగం లేదు కానీ నీకైతే చాలా ఉపయోగం. నీ లైఫ్ లో గుర్తుండిపోద్ది ఈ సినిమా.
అన్న, నిజంగా ఫోన్ ఏనాది? నిజం ఫోనా లేదు డమ్మీ ఫోనా?
నిజం.
వదిలే వాళ్ళ పాపం, ఎందుకు వాళ్ళు
అదే
అదే డమ్మీ పోదే మాదే నడతది.
చాలా హ్యాపీగా ఉంది, చాలా బాగుంది. అండ్ చాలా ఎంజాయ్ చేశాను ఆడియన్స్ తో పాటు. ఆడియన్స్ నాకన్నా జా- ఎక్కువ ఎనర్జెటిక్ గా ఉంది. మీరు చూస్తున్నారు కదా, ఓ ఫస్ట్ టైం చూస్తున్నారు జీవితంలో, ఎంత హ్యాపీనెస్.
క్లాసికల్ డాన్స్ కూడా ఎరగొట్టినట్టున్నారు. చాలా ఎలా అనిపిస్తుంది మీకు చూసుకోవడం అసలు?
మీరు నన్ను కాంప్లిమెంట్ ఇస్తున్నారు.
జాగ్రత్త.
అందరినీ నవ్వించారు మేడం మీరు. చాలా బాగా చేశారు యాక్టింగ్, న్యాచురల్ గా చేశారు.
ఇలా డిఫరెంట్ గా కాన్సెప్ట్ తోటి మూవీకి జనాల్ని తీసుకురావడం మీరే చేశారు రీసెంట్ కాలంలో. సో ఇది ఎలా అనిపిస్తుంది మీకు? అంటే ఆడియన్స్ థియేటర్కి రావడం, కాంటెస్ట్ లో కాంటెస్ట్ కోసం ఆడియన్స్ థియేటర్స్ రావడం ఎలా అనిపిస్తుంది?
నా కష్టాలకి ఫలితం అంతే. అంటే మేమందరూ ఒక కోసం పనిచేసేటప్పుడు చాలా కష్టపడతాం.
వెంకటపల్లి.
అండ్ మాకు ఒకటి, ప్రజలు దాన్ని చూడాలి, ప్రజలు దాన్ని ఆదరించాలి, మమ్మల్ని దగ్గర తీసుకుంటే అప్పుడు మా కష్టాలకి ఫలితం వస్తుంది కదా. అప్పుడే కదా.